మత్తయస్సు వార్త తొమ్మిదవ అధ్యాయము తరువాత ఆయన దోని ఎక్కి సముద్రము దాటి తన పట్టణంలో ప్రవేశింపగా ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న యొక్కని ఆయన వద్దకు తీసుకొని వచ్చిరి యేసు వారి విశ్వాసము చూచి కుమారుడా ధైర్యముగా ఉండుము నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవాణితో చెప్పాను ఇదిగో శాస్త్రులలో కొందరు ఇతడు దేవదోషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా ఏసు వారి తలంపులు గ్రహించి మీరెందుకు మీ హృదయంలో దురాలోచనలు చేయుచున్నారు నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా లేచి నడుమని చెప్పుట సులభమా అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమార్నికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని చెప్పి ఆయన పక్షవాయువు గలవాన్ని చూచి నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి బొమ్మని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళాను జనులు అది చూచి భయపడి మనుష్యులకిట్టి అధికారం ఇచ్చిన దేవుని మహిమపరిచిరి యేసు అక్కడి నుండి వెళ్ళుచు సుంకప్పు మెట్టనొద్ద కూర్చుండి ఉన్న మత్తయ్యి అను ఒక మనుష్యుని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించాను ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుండి ఉండగా ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి పరిశైలు అది చూచి మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగిరి ఆయన ఆ మాట విని రోగులకే కానీ ఆరోగ్యము గలవారికి వారికి వైద్యుడు అక్కరలేదు కదా అయితే నేను పాపులను పిలవ తిని గాని నీతిమంతులను పిలువ రాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకునడని చెప్పాను అప్పుడు యోహాను శిష్యులు ఆయన యొద్దకు వచ్చి పరిసయ్యులు మేమును తరచుగా ఉపవాసము చేయుచున్నాము కానీ నీ శిష్యులు ఉపవాసము చేయరు దీనికి హేతువేమని ఆయనను అడుగగా యేసు పెండ్లి కుమారుడు తమతో కూడా నుండు కాలమున పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా పెండ్లి కుమారుడు వారి వద్ద నుండి కొనుకోబడు దినములు వచ్చును అప్పుడు వారు ఉపవాసము చేతురు ఎవడను పాత బట్టకు క్రొత్త బట్ట మాసిక వేయడు వేసినేడల ఆ మాసిక బట్టను వెలిదిపరచును చినుగు మరి ఎక్కువగును మరియు పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షరసము పోయరు పోసిన ఎడల తిత్తులు పిగిలి ద్రాక్ష రసము కారిపోవును తిత్తులు పాడగును అయితే క్రొత్త ద్రాక్ష రసము క్రొత్త తిత్తులలో పోయిదురు అప్పుడు ఆ రెండును చెడిపోకయుండునని చెప్పెను ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది ఆయనను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచము ఆమె నేను యేసు లేచి అతని వెంట వెళ్ళాను ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము గల ఒక స్త్రీ నేను ఆయన పై వస్త్రము మాత్రము ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టాను యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి కుమారి ధైర్యముగా ఉండుము నీ విశ్వాసము నిన్ను బాగుపరిచనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడేను అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి పిల్లన గ్రోవులు వాయించు వారిని గొల్లు చేయుచుండు జన సమూహమును చూచి స్థలమీయుడి ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారాయనను అపహసించిరి జన సమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను ఈ సమాచారము ఆ దేశమంతటను వ్యాపించను యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గురుడివారు ఆయన వెంట వచ్చి దావీదు కుమారుడా మమ్మను కనికరించుమని కేకలు వేసిరి ఆయన ఎంట ప్రవేశించిన తరువాత ఆ గ్రుడ్డివారు ఆయన వద్దకు వచ్చిరి యేసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడగగా వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను అప్పుడు యేసు ఇది ఎవరికి తెలియకుండా చూచుకొనుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించాను ఆయనను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురం చేసిరి యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా కొందరు దెయ్యము పట్టిన ఒక మోగవాణి ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి దెయ్యము వెల్లగొట్టబడిన తరువాత ఆ మోగవాడు మాటలాడగా జన సమూహములు ఆశ్చర్యపడి ఇస్రాయేలీలలో ఏలాగూ ఎన్నడనూ కనబడలేదని చెప్పుకొనిరి అయితే పరిసేలు ఇతడు దెయ్యముల అధిపతి వలన దెయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచు ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణముల యందును గ్రామముల యందును సంచారము చేసెను ఆయన సమూహములను చూచి వారు కాపరిలేని గొర్రెల వలె విసికి చెదరి ఉన్నందున వారి మీద కనికరపడి కోత విస్తారమే కానీ పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పాను